ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 22వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీ పగ తీరుతుంది, ఏ విధంగా మీ యొక్క పగ తీరుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరితో కలుపుకొని పోయే తత్వం వీరికి ఉంటుంది. ఈ కారణంగా 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి కేవలం సలహాలు మాత్రమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వ్యక్తులకి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశి వారిలో జీవితాన్ని పోటీగా తీసుకునే తత్వం ఉంటుంది. దీని కారణంగా జీవితాన్ని పోటీగా తీసుకుని అనేక విజయాలను సాధిస్తారు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సాధిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 22వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి చూస్తే చాలా రోజులుగా ఒక వ్యక్తిపై మీకు పగ ఉంది. ఎందుకంటే వారు మిమ్మల్ని ఒకప్పుడు చాలా బాధ పెట్టారు. చాలా కాలంగా వారి వల్ల మీరు మానసిక వేదనకి గురవుతున్నారు. అటువంటి వ్యక్తులపై పగ తీర్చుకునే అవకాశం భగవంతుడు మీకిచ్చాడు. అంటే మీ జోలికి రాకుండా వారికి చక్కటి గుణపాఠాన్ని నేర్పించే అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించాడు. అంటే వారు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు సృష్టించారు, సృష్టించడానికి ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నలుగురిలో ఎప్పుడు కూడా మిమ్మల్ని అవమానపరుస్తూ ఉంటారు. ఎప్పుడు ఏ అవకాశం దొరుకుతుందా మిమ్మల్ని నలుగురిలో అవమానపరచాలా అని వారు ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకి గుణపాఠాన్ని నేర్పించే ఒక మంచి అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించాడు. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు వారికి చక్కటి గుణపాఠాన్ని నేర్పించే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు మాత్రం తులారాశి వ్యక్తులకి మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారవేత్తలకి ఇది చాలా అనుకూలమైన సమయమనే చెప్పుకోవాలి. వ్యాపార జీవితం గురించి కొన్ని మెలకువలు నేర్చుకునే ఒక మంచి అవకాశం మీకు రాబోతుంది. వినియోగదారుల్లో ఒక వ్యక్తి మీకు చాలా క్లోజ్ అవుతారు. వారు మీకు చక్కటి గైడెన్స్ ని కూడా అందించబోతున్నారు. మీ యొక్క వ్యాపార పురోగతికి సంబంధించి మీకు కొన్ని సలహాలు, సూచనలు కూడా అందజేస్తారు. దీని కారణంగా వ్యాపారంలో మీరు అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తున్నారో వారికి కూడా సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయంలో మీరు తీసుకునే ఒక నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలుదాయకమైన ఫలితాలనైతే ప్రసాదించబోతుంది. అలాగే వ్యాపారవేత్తలతో మీకున్నటువంటి పోటీ తత్వం కారణంగా వ్యాపారంలో అభివృద్ధి పథంలో ముందుకు సాగటానికి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అతి త్వరలో మీకు పోటీదారులుగా ఉన్నటువంటి వ్యాపారవేత్తలు పోటీ నుండి నిష్క్రమించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఈ రోజు పెండింగ్ లో ఉన్నటువంటి పనులను పూర్తి చేస్తారు. ఈ పనులను పూర్తి చేయటం విషయంలో మీకు తోటి ఉద్యోగస్తుల నుండి కూడా సహాయ సహకారాలైతే లభించబోతున్నాయి. వారి యొక్క సహాయ సహకారాలతో మీరు ఖచ్చితంగా మీ యొక్క కార్యాలయంలో మీరు పెండింగ్ లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసి విజయాన్ని సాధిస్తారు. పై అధికారుల ప్రశంసలు కూడా మీకు దక్కబోతున్నాయి. ఇది వరకు మీ యొక్క శ్రమను గుర్తించని వ్యక్తులంతా కూడా మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. కార్యాలయంలో ప్రతి ఒక్కరూ కూడా మీపైన ప్రశంసల జల్లు కురిపించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఒక నూతన వ్యక్తితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలు చేసే చోట కావచ్చు, లేదా బయటికి వెళ్లినప్పుడు కావచ్చు, ఒక కొత్త వ్యక్తితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. గొడవ తీవ్రత పెరిగితే మాత్రం అది పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం ఉంది. ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఆవేశపూరిత మాటలు మాట్లాడకండి. ఒకవేళ వారు మాట్లాడినా కానీ తప్పు వారిదే అవుతుంది. కాబట్టి మీరు మొదటిగా ఏ విధంగా కూడా నోరు జారకుండా మీ యొక్క నోటిని అదుపులో ఉంచుకోవటం చాలా ఉత్తమం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అయితే బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం సమస్య తీవ్రత పెరిగితే కనిపిస్తుంది. కాబట్టి సమస్య తీవ్రత పెరగకుండా, సమస్య జటిలం కాకుండా అదుపులో ఉండటం అనేది చాలా ఉత్తమం. ఆవేశంగా ఉన్నప్పుడు ఒకరి మనసు ఒకరి నొప్పించే విధంగా మాట్లాడుకోకండి. అప్పుడు మీరు ఖచ్చితంగా మీ యొక్క బంధాలను నిలబెట్టుకునేవారవుతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం విదేశాల్లో ఉన్నవారు స్వదేశాల నుండి, అంటే స్వదేశంలో ఉన్నటువంటి వ్యక్తుల నుండి ఒక గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారి ముందుకి కూడా ఒక సంబంధం ముందుకు వచ్చే అవకాశాలు కూడా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. అనారోగ్య సమస్యల నుండి మీకు పూర్తి ఉపశమనం లభించే పరిస్థితులు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో వారికి ఆర్థిక సమస్యలకి చక్కటి పరిష్కారం కూడా లభించబోతుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. చీటీల వ్యాపారం చేసేవారు, అలాగే బట్టల వ్యాపారం చేసేవారు, ఇతరత్రా కొన్ని కుల వృత్తులు చేసుకుంటున్న వారికి ఈరోజు కొంత సవాల్తో కూడిన సమయం అనే చెప్పుకోవాలి. కొంత జటిలాత్మకమైన సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఖచ్చితంగా మీ యొక్క తెలివితేటలను ప్రదర్శించి వాటి నుండి మీరు బయటపడే అవకాశాలు కూడా మీకు ఉండబోతున్నాయి. అయితే తులారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడిపే అవకాశం ముందుకు వస్తుంది. మీ మధ్య ఇదివరకు ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకోగలుగుతారు. ముఖ్యంగా తోబుట్టువుల మధ్య, అలాగే తోడి కోడళ్ల మధ్య ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకునే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక మీ యొక్క లైఫ్లో చాలా రోజులుగా ఏదైనా సమస్య మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. ఆ సమస్యకు పరిష్కారం అన్వేషించడం అనేది చాలా కష్టంగా అనిపిస్తుంది. అటువంటి సమస్యకి పరిష్కారం కూడా మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు తులారాశి వ్యక్తులకి మే 22వ తేదీ గురువారం అనేది ఉండబోతుంది. చాలా కాలంగా మీకున్నటువంటి పగ తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొన్ని చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు మినహా ఈరోజు మీకు చాలా వరకు అనుకూలంగా సాగిపోతుంది. అయితే తులారాశి వారు శివారాధన చేసుకోవటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా దూరమైపోతుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.